రైతు సోదరులందరికీ ముందుగా నమస్కారం అండి. ఈరోజు మనం జనవరి ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం రోజు ఈరోజు ఉదయం వచ్చేసి పది పదిహేను నిమిషాలకి ఇక్కడ మనం ఫీల్డ్లో ఉన్నాము. ఇది వచ్చేసి రాజావారిగూడెం, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి. ఇక్కడ మనం Prajwal Seeds కంపెనీ వారు మూడు వెరైటీలు రైతు ప్రదర్శన పెట్టడం జరిగింది. ప్రజ్వల్ కంపెనీ వారి P S double nine double nine అనేది ఒకటి, Prajwal Seeds కంపెనీ వారి పిఎస్ త్రిబుల్ ఆర్ అనే వెరైటీ ఒకటి, మరియు Prajwal Seeds కంపెనీ వారి డబల్ సెవెన్ డబల్ సెవెన్ అనే వెరైటీ, మూడు వెరైటీల మీద మనం ఇక్కడ రైతులు చూడటం జరుగుతుంది.
Prajwal Seeds.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Prajwal Seeds కంపెనీ వారి రైతు ప్రదర్శన జరిగింది. ఇక్కడ మనకు Prajwal Seeds కంపెనీ వారి మూడు వెరైటీలు ఒకే దగ్గరలో రైతులకు పెట్టడం జరిగింది. Prajwal Seeds కంపెనీ వారి double nine double nine, Prajwal seeds company వారి త్రిబుల్ ఆర్ వెరైటీ, ఈ సంపత్ రైతు చేశారు సంపత్ గారు. ఇది వచ్చేసి Prajwal Seeds కంపెనీ వారి P S double seven double seven వెరైటీలు. మూడు వెరైటీల్లో ఈ కృష్ణ గారు అనే బుస్కా కృష్ణ గారు వచ్చేసి double nine double nine triple R వెరైటీలకి రైతు అండి ఈయన. ఈ ఫీల్డ్ మొత్తం రైతులు అయితే దగ్గర దగ్గర మనకి రెండు వేల మంది రైతులు అయితే వచ్చి ప్రదర్శన చూడటం జరిగింది. ఈ క్వాలిటీ చూసి రైతులందరూ కూడా చాలా మంచి సంతోషాన్ని వ్యక్తం చేశారు. అట్లానే సంపత్ మనకి అక్కడ డబల్ సెవెన్ ఇచ్చిన వెరైటీ అయితే చాలా అద్భుతంగాను, అది కూడా సేమ్ ఈక్వల్గా మొత్తం మూడు వెరైటీలు ఒక క్వాలిటీస్తో ఉన్నాయి. నియర్లీ ఇప్పుడు మనకు వాళ్ళు క్రాప్ ఈల్డింగ్ వచ్చేసి మనకి ముప్పై ఐదు క్వింటాల వరకు అందుబాటులో చెట్టు కాసిన కాపు అయితే లెక్క తెలిసింది, రైతులు అంచనా వేశారు. దీంతో మన కంపెనీ నుంచి మన జిఎం గారు అందీప్ సార్ వచ్చారు, నేను రీజనల్ మేనేజర్ వీరేంద్ర ప్రసాద్, మన ఎస్ఓ వచ్చేసి మురళీమోహన్ గంపలగూడెం, ముత్యాల రామకృష్ణ గారు వచ్చేసి మనకి విష్ణు సీడ్స్ మేడూరు అండి, మనకి మనకి డీలర్ ఆయన. ఇప్పుడు ఇక్కడ మనకి ఈ వెరైటీ అందరూ కూడా రైతులందరూ సుమారుగా మనకి రెండు వేల మంది చుట్టుపక్కల గ్రామంలో నుంచి రావడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లాలో గాదేవారిగూడానికి ఒక ప్రత్యేకత ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మిర్చిలో మనకి మంచి దిగుబడులు వచ్చేటువంటి మంచి వ్యవసాయం చేసే రైతులు ఎక్కువగా ఉండటం జరిగింది. ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకి ప్రతి సంవత్సరం కూడా వీళ్ళ కుటుంబాల నుంచి మనకి గాదేవారిగూడెంలో ఫుల్ సపోర్ట్ ఉంది. ఈ వెరైటీలు మేజర్గా మనకి గాదేవారిగూడెంలో ఎక్కువగా వేయటం జరుగుతుంది చుట్టుపక్కల. ఈ ప్రజ్వల్ కంపెనీ అభివృద్ధిలో ఖచ్చితంగా గాదేవారిగూడెం అనేది ఒక కీలక పాత్ర ఉంది, ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ మా ఎండి గారి తరఫున కూడా ఇవి గాదే గాదేవారిగూడెం రైతులకి ధన్యవాదాలు మొదటగా.
ఈ కంపెనీ మన కంపెనీ గొప్ప కాదు, కానీ ముందు రైతులు కూడా ఈ వెరైటీని విన్నంటే ప్రతి సంవత్సరం కూడా ఎవరు ఎంకరేజ్ చేసినా చేయకపోయినా వాళ్ళకి వచ్చే దిగుబడులను బట్టి వాళ్ళు ప్రతి సంవత్సరం నాటడం జరుగుతుంది. వీళ్ళు ఖచ్చితంగా మీరు ప్రతి సంవత్సరం వేస్తున్నారండి సంపతి, ఎట్లున్నాయి వెరైటీలు మన?
వేస్తున్నాం సార్. డబల్ సెవెన్ డబల్ సెవెన్ బాగుంది, డబల్ నైన్ బాగుంది, వేస్తూనే ఉన్నాం.
మీరు ప్రతి సంవత్సరం చూస్తూనే ఉన్నాం.
ప్రతి సంవత్సరం వేస్తూనే ఉన్నాం.
ఓకే, ఎలా ఉన్నాయి అంటారు మన?
మరి బాగుంది,
ఇప్పుడు మనం ఈ ఫీల్డ్ పెట్టాం, సంతోషంగా ఉన్నాయా మనకి?
సంతోషంగా ఉంది, బాగుంది.
రైతులందరూ ఎంతమంది వచ్చారు చూశారు, ఎలా ఉంది?
బాగా రెండు వేల రెండు వేల మంది వచ్చి బాగానే ఉంది.
రెండు వేల మంది వచ్చారు చూశారు, మీకు సంతృప్తిగా ఉంది.
బాగానే.
రవి గారు మాట్లాడతారు నర్సరీ నుంచి. ఇప్పుడు మీరు మూడు వెరైటీలు చూశారు కదా సార్, ఎట్లా ఉన్నాయి?
వెరైటీని మట్టికి ఎక్సలెంట్ అండి. ప్రజ్వల అంటే రైతుని ఎప్పుడు కూడా రైతులు దండగ పడే దండ పడుకోకుండా ఎంతో కొంత లాభంతో ప్రజ్వల సీడ్ వేసిన రైతు ప్రతి రైతు కూడా మంచి లాభాలతో ఉంటాడు. వేరే వెరైటీలో అవి కాస్తాయో లేదో కూడా తెలియదు. ఒక్కొక్క వెరైటీ కాస్తుంది, ఒక్కొక్క వెరైటీ కాయదు.
కళ్ళతో చూపిస్తుంది.
కానీ ప్రజ్వల కంపల్సరీగా ఉత్తగపోవటం అనేది లేదండి. ఎంతో కొంత దిగుబడి ఇచ్చి ఆశాజనకంగా ఉంటుంది. మినిమం తక్కువలో తక్కువ ఇరవై ఐదు గంటల తక్కువ కాదండి.
Very good,
ఒక వేస్ట్ నలభైలో కావచ్చు, ఏదైనా కావచ్చు, రైతు దండగపాటు అనేది ఎప్పుడూ జరగదండి. ఈ గత ఐదారు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఎప్పుడు కూడా మంచి నేమ్ ఉందండి ప్రజ్వల సీడ్స్ మట్టి.
thank you sir Ravi గారు.
Okay, thank you.
అది గమ గంపలగూడెం మండలం, మేడూరు గ్రామం. విష్ణు సీడ్స్ అని మా షాప్ నుంచి ప్రజ్వల సీడ్స్ తీసుకున్నాం. ఇది గత ఏడు సంవత్సరాల నుంచి ప్ర రైతుని సపోర్ట్గా ఉంటూ ఆ, ఎంతో దిగుబడి ఇస్తుంది. అ- అందు అందుకని మేము ఆ స- ఆ విత్తనాన్ని చూసి అది ఎట్టయినా మేము మా డిస్ట్రిబ్యూటర్గా మేము తీసుకోవాలని ఆ, మేము తీసుకోవడం జరిగింది. కంపెనీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా ఈ ఫీల్డ్ ఇచ్చిన ఈ రైతులకి ఇద్దరికి కూడా ఆ, మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Double nine double nine triple R double seven double seven number one company.
Double seven double seven.